హాయ్ అండి, welcome to A R collection and vlogs అండి. సో ఒక బిగ్ అప్డేట్, కాకపోతే పెద్ద కన్ఫ్యూజన్ ఉంది, దాన్ని మీరే క్లియర్ చేయాలి. ఆప్షన్ మాత్రం మీకే ఇచ్చేస్తున్నాను. ఏంటా అనేది ఇంకా క్లియర్గా చెప్పేస్తాను. ఒకరోజు అది ఎప్పుడు ఏంటి ఎక్కడ అనేది నాకు తెలీదు. కాకపోతే మన శారీ కలెక్షన్ అన్నీ పట్టేసుకొని నేను మీ దగ్గరికి అయితే రావాలి అనుకుంటున్నాను. అది ఎక్కడ ఏంటి అనేది డిసైడ్ చేయాల్సింది మీరే. ఎక్కువ కామెంట్స్ ఎక్కడికి వచ్చేస్తాయో, అంటే ఏ ప్లేస్కి వచ్చేస్తుందో దాన్ని బట్టి మనమైతే అక్కడికైతే వచ్చేద్దాం. మన స్టాక్ అంతా ఇట్లా మన స్టాఫ్ని మన స్టాక్ని పట్టేసుకొని వచ్చేస్తాను నేను మీ దగ్గరికి. అది వన్ డే మాత్రమే. సో కొన్ని ప్లేసెస్ అయితే చెప్తాను, దాన్ని బట్టి మీరైతే దేనికి ఎక్కువ ఓట్స్ అంటే దేన్ని ఎక్కువ కామెంట్ సెక్షన్లో ఉంటారో దాన్ని బట్టి నేను డిసైడ్ అయిపోయి అది కూడా ఎప్పుడు ఏంటి అనేది డేట్ అనేది మీకు అనౌన్స్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి భు భువనగిరి, తర్వాత నల్గొండ, తర్వాత జనగాము, ఇంకొకటి చిట్యాల. ఈ ఫోర్ ప్లేసెస్లో ఎక్కడ నేను మీ అందరి దగ్గరికి రావాలి అనేది, ఈ ప్లేస్కి ఎక్కువ ఏ ప్లేస్ అయితే ఎక్కువ కామెంట్ సెక్షన్లో వినిపిస్తుందో అక్కడైతే మనం పెట్టేద్దాము. ఇంకా లేట్ ఎందుకు, మీరైతే చెప్పేసేయండి ఎక్కడ మన శారీస్ ఎక్కువగా కావాలి అనుకుంటున్నారో పేరైతే మెన్షన్ చేసేసేయండి. ఓకేనా, బాయ్ మరి.